ననుగని పెంచినట్టి కరుణామయి నా telangana, నీ గృహాంగన వనసీమలో బరుసు కంపలు నాటిన మా నిజాము రాజును పరద్రోసినట్టి రణశూరుల వెచ్చని నెత్రు చుక్కలే మణికృత దీపమాలికల మాదిరి నీకు విలుంగులిచ్చెడిన్ అంటూ దాశరథి గారు నిజాం రాజుకు వ్యతిరేకంగా ఆనాడు ఆ సాయుధ పోరాటానికి అనుకూలంగా ఎన్నో గొప్ప కవితలను రాసినారు. వారు రచించినటువంటి ఆ కవితలు అద్భుతము, అనన్య సామాన్యము. రుద్రవీణ, అగ్నిధార, గాలిబ్ గీతాల పేరుతో అనేకమైనటువంటి రచనలు కూడా వారు చేసినారు. అనేక సినిమాల్లో కూడా వారు పాటలు రాయడం జరిగినది. ఆ Challani samudra garbham దాచిన బడబానలమెంతో అంటూ అద్భుతమైనటువంటి సాహిత్యాన్ని మనకు అందించడం జరిగినది. అమృతాభిషేకం, కవితా పుష్పకం, తిమిరంతో సమరం అంటూ ఎన్నో గొప్ప కవితలను మనకు అందించినటువంటి ఆ మహాకవి దాశరథి కృష్ణమాచార్య గారి యొక్క జయంతిని పురస్కరించుకొని ఒక రెండు మూడు కవితలను వారి మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం ఈ వీడియోలో. అంతకంటే ముందు ఇలాంటి వీడియోలు మరిన్ని మీకు అందించాలంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అంతేకాకుండా ఈ వీడియోను లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. తద్వారా ఈ వీడియో మరి కొంతమందికి సజెస్ట్ అవుతుంది, ఎక్కువ మంది చూస్తూ ఉంటారు. తద్వారా నాకు ఉత్సాహం వస్తుంది మీకు ఆసక్తిగా ఉన్నటువంటి విషయాలు చెప్పాలని. కాబట్టి ఆ విధంగా మీరు మీ యొక్క అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేస్తూ ఉండండి. ఈ వీడియోలో కొన్ని కవితలను మనం తెలుసుకుందాం. వీర telangana అనేటువంటి పేరుతో కొన్ని కవితలు రాశాడండి, అద్భుతంగా ఉంటాయి అసలు అయితే. ఓ telangana నీ పెదవులొత్తిన శంఖ మహారవమ్ములీ భూతల మెల్ల నొక్క మొగి బొబ్బలు పెట్టిన ఎట్లు తోచె. ఓహో తెలవార్చి వేసినవి ఒక్కొక్క దిక్కు నవోదయార్కుర ప్రీత జలేజసోన తరళీకృత దేవనదీ తరంగములంటూ ఆ నిజాం రాజు ప్రభుత్వానికి, భారత ప్రభుత్వానికి లొంగిపోయినప్పుడు రాసినటువంటి కవిత ఇది, వీర తెలంగాణము అని. కాకతీయుల కంచుగంట మ్రోగిన నాడు కరకు రాజులకు తత్తరలు పుట్టే వీరరుద్రమదేవి విక్రమించిన నాడు తెలుగు జెండలు నర్తించెమింట కాపయ్య నాయకుండి పుసూసిన నాడు పరరాజులకు గుండె పట్టుకునియే చాళుక్య పశ్చిమాశ పాలనమ్మున కళ్యాణ గంటలు ఘనఘనమని నాడును నేడును telangana మోడలేదు శత్రువుల దొంగదాడికి శ్రావణాభ్రముటుల గంభీర గర్జాట్టహాసమలర నా telangana పోవుచున్నది పంతాన అంటూ telangana ఎప్పుడు కూడా మోసపోదు, ఇది గర్జిస్తూనే ఉంటుంది, పోరాడుతూనే ఉంటుంది అంటాడు. ఓడిపోలేదు దుర్యోధనాదుల కన్న బాధించిన నవాబు వానిచేత, చలింపలేదు దుశ్శాసనాదమువోని వస్త్రాపహరణ దుర్వహుల చూచి, వెనుకాడలేదు స్త్రీలను మానభంగాల పాలు చేసిన పాపి బొటులగాంచి, కన్నీరు కార్చెరేదెన్నడు పిరికిగా ప్రాణాలు గోల్పోవు ప్రజల నరసి, పోరుసల్పిరి వీరాది వీరులట్లు భరత వైజయంతికల స్థాపనమునర్ప నెత్తురులు దారపోసిరి నీళ్ళవోలే మానితులు నీ సుతులు telangana తల్లి అంటాడు దాశరథి కృష్ణమాచార్య గారు. ఎప్పుడూ కూడా ఓడిపోలేదు తల్లి నిజాం రాజు చేతిలో నా telangana ప్రజలు. బాధించిన నవాబుని గర్జించినారు నవాబు మీదనే. చలింపలేదు దుశ్శాసనాదమువోని వస్త్రాపహరణ దుర్వహుల చూచి. ఆనాడు సాయుధ పోరాటంలో కాశీం రిజ్వీ ఆధ్వర్యంలోని ఆ మూకలు చేసినటువంటి దారుణ దమనకాండ మామూలు కాదు. స్త్రీలను చెరబట్టి దారుణ దారుణంగా ప్రవర్తించినా కూడా ఒక్క telangana పౌరుడు కూడా వెన్నుచూపి పారిపోలేదు తల్లి. వెనుకాడలేదు స్త్రీలను మానభంగాల పాలు చేసిన పాపి బొటలగాంచి, కన్నీరు కార్చెరేదెన్నడు పిరికిగా ప్రాణాలు కోల్పోవు ప్రజలు నరసి. ఊర్లకు ఊర్లనే, ఎన్ని ఊర్లను చూడలేదండి, ఊర్లకు ఊర్లనే తగలబెట్టేస్తున్నా కూడా భయపడలేదు నా telangana తల్లి, భయపడలేదు నువ్వు వీర telangana పొరల్ని కన్నావంటూ అద్భుతమైనటువంటి కవితారసలను, అద్భుతమండి అసలు వింటుంటేనే చదువుతుంటేనే రోమాంచితంగా ఉండేటువంటి కవితలను వారు రచ రచించడం జరిగినది. అంతేకాదు ఎన్నో సామాజిక సాహిత్య కథలను కూడా వాడు రచించడం జరిగినది. రుధిర పక్షులు అనేటువంటి పేరుతో ఒక అద్భుతమైనటువంటి కవిత ఉంటుంది. నీలిమబ్బులు తేలియాడి నింగి నిండా రుధిర పక్షులు, రుధిర పక్షుల రెక్క బరువుకు కూలిపోయిన గాలి సౌధం, గాలి సౌధం పునాదుల్లో కాలి విరిగిన కొత్త రాజులు, కొత్త రాజుల గుంబడి గుండియల్లో వర్చివాలిన పక్షిరెక్కలు, పక్షిరెక్కల పదన కోతకు తెగిన కాలం కొత్త రంగులు, పేద సాదల స్వేద బిందు స్వాదురుచితో పొందు రంగులు, నేను మీటే రుద్రవీణకు స్వనం నేర్పే రుధిర పక్షులు అంటూ అద్భుతమైనటువంటి కవితలను కూడా వారు అందించడం జరిగినది. మహాగీతము అనేటువంటి పేరుతో అద్భుతమైనటువంటి కవిత అంటే ఇదైతే నాకు చాలా ఇష్టం. అది ఇదేంటంటే నరాలలో తరతరాల గాథలు, శిరస్సులో నర నరాల బాధలు, గిరి శిరస్సుపై హరీంద్ర గర్జన, మనమనస్సులో తర్జన భర్జన, పరప్రభుత్వపు టురికంబాలు, ప్రజాప్రభుత్వపు గజిబిజి చర్యలు, స్వతంత్రమంటూ పెద్ద మాటలు, కుతంత్రాలతో గ్రుద్దులాటలు, విన్నాం కన్నాం విన్నాం కన్నాం చరిత్ర పాడని దరిత్రి చూడని పవిత్ర గీతం పాడండి, విచిత్ర భూతం చూడండి అంటారంటే స్వతంత్రం వచ్చిన తర్వాత ఈ స్వతంత్ర ప్రభుత్వం కూడా అనేకమైనటువంటి దారుణాలను ఆనాటి telangana లో అదేంటి మిలిటరీ పాలన అంటారు కదా, మిలిటరీ పాలన పెట్టడం జరిగినది. అప్పుడు కూడా చాలా దారుణాలు జరిగినది. వాటిని కూడా వ్యతిరేకిస్తూ చరిత్ర పాడిని దరిత్ర దరిత్రి చూడిన పవిత్ర గీతం పాడండి అంటూ అద్భుతమైనటువంటి కవితలను వారు రచించడం జరిగినది. ఎన్నో అద్భుతమైనటువంటి రచనలు వారు చేసినారు. అగ్ని కుంకుమ అనేటువంటి పేరుతో ఓసి కూలిదానా నవాభ్యుదయ వేల మంటి తట్ట నెత్తిన బెట్టి మరుగులేని ఎత్తు రొమ్మున పొంగించి ఎందుకొరకు ఉస్సురుమనదెవో ఆకాశముడికిపోవ అంబర చుంబి సౌధముల కాయపు బోసడి నీశ్రమ ప్రభావంబు నిరుంగలేని ధనవంతుల బంగారు పల్లెరాలలో అంబరు అంబలి పోసి త్రావు సమయముల డగ్గెరలెమ్ము నీ న నీ నవాస్యంబున రుద్రనేత్ర విలయాగ్నుల కుంకుమ బొట్టు పెట్టుమా. నువ్వు కూలీ పనులు చేసి నువ్వు నిన్ని పొట్ట నింపుకోవట్లేదు, ఆ ధనవంతులకు అంబలిగా మారిపోతున్నావు, నీ చెమట తాగివాడు బతుకుతున్నాడు అంటూ ఆ శ్రమజీవుల పక్షాన నిలిచినారు ఆ యొక్క మహాకవి. ఎన్నో కవితలండి, ఒక్కటా రెండా అసలు అసలు అవి ఒక్కొక్కటి చదువుతుంటేనే మనకు రోమాంచితంగా అనిపిస్తుంది. తెలంగాణమున గడ్డిపోచయును సంధించెన్ కృబానమ్ము, రాజలలాముండను వాని పీచమడచన్ సాగించే యుద్ధమ్ము, భీతిలిపోయన్ జగమెల్ల ఏమి యగునో తెల్యంగరాకన్, దిశాంచలముల్ శక్రజను పరంపరలతో సయ్యాటలాడింది విన్నంటాడు. అంటే తెలంగాణలో గడ్డిపోచ కూడా కృబానములాగా అస్త్రాలు సంధించి యుద్ధం చేసింది అంటాడు. ప్రాణములొడ్డి ఘోర గహనాటవులన్ బడగొట్టి మంచి మాగాణములు సృజించి ఎముకలు నుసిజేసి పొలాలు దున్ని భోషానముల్ నవాబునకు స్వర్ణము నింపిన రైతుదే తెలంగాణము రైతుదే ముసలి నక్కకు రాచరికంబు దక్కునే O nijamu pishachama కానరాడు నిన్ను బోలిన రాజు మాకెన్నడీని తీగెలను తెంపి అగ్నిలో దింపినావు నా తెలంగాణ కోటి రత్నాల వీణ అంటాడు. నా తెలంగాణ కోటి రత్నాల వీణ, మా యొక్క నెత్తురు తాగి బతుకుతున్నావురా, నీ వంటి పిశాచి నాకెన్నడూ కనపడలేదురా, ఇంతటి క్రూరమైన రాజుని ఈ ప్రపంచంలో చూడలేదు అని ధైర్యంగా గర్జిస్తాడు దాశరథి కృష్ణమాచార్య స్వామి కృష్ణమాచార్యుల వారు. తరతరాల స్వప్నాల సుందర ఫలమ్ము స్వైర భారత భూమి చూపెడనో లేదు, విషము గుప్పించినాడు నొప్పించినాడు మా నిజాం రాజు జన్మ జన్మాల బూజు అని భారతదేశానికంతా కూడా పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వతంత్రం వస్తే తెలంగాణకు రాదు. ఆ సమయంలో తరతరాల స్వప్నాల సుందర ఫలము స్వైర భారత భూమి చూపడెనో లేదు, విషము గుప్పించినాడు నొప్పించినాడు మా నిజాం రాజు జన్మ జన్మాల బూజు. భారతదేశానికి పట్టిన దరిద్రం వదిలింది కానీ మా బూజు వదలలేదు, భారతదేశం మా వైపు చూస్తుందో మా వైపు కనికరిస్తుందో లేదో అంటూ వేడుకున్నాడు భారత ప్రభుత్వాన్ని. అంత అద్భుతమైనటువంటి కవితలను అందించినటువంటి మహనీయుడు దాశరథి కృష్ణమాచార్య గారు. వారు జన్మించినటువంటి సందర్భాన్ని పురస్కరించుకొని కొన్ని కవితలను మీకు అందించేటువంటి ప్రయత్నం చేస్తున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి, మరి కొంతమందికి ఈ వీడియోని షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.